శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఈరోజు చైర్మన్ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగింది అత్యంత వైభవంగా. ఇప్పుడు కార్యనిర్వహణ అధికారి గోపి గారు మన దగ్గర ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకున్నాము. సార్ చెప్పండి సార్, ఇప్పుడు మనకు ఈ దేవస్థానం అభివృద్ధికి ఈ యొక్క కమిటీ ఏ విధంగా తోడ్పడుతుందని మీరు భావిస్తున్నారు?
ఓం శ్రీ వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి పరబ్రహ్మణ్య నమః. మన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ శాసనసభ నియోజక పరిధిలోని రూరల్ మండలం దేవరపాలెం పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి నరసింహకొండ క్షేత్రం. ఇది నరసింహకొండ వేదగిరి క్షేత్రం అనేది దేవరపాలెం పంచాయతీలో ఉంది, మునుముడి పంచాయతీలో ఉంది. రెండు పంచాయతీల్లో ఉన్నటువంటి క్షేత్రం ఇది. ఈ సందర్భంగా ఇది 1142 ఎకరాల కొండ స్వామివారి పరిధి ఇక్కడ వరకు. సో ఈ నేపథ్యంలో ఇక్కడ ఈరోజు గౌరవ శాసనసభ్యులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వారి సోదరులు గిరిధర్ రెడ్డి గారు, దేవాదాయ ధర్మాదాయ శాఖ అమాత్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు వారి యొక్క సహకారంతో ఈరోజు nominated trust board, non hereditary trust board వేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు వారి యొక్క అభినందన సభ ఏర్పాటు చేసి చక్కగా అందరూ చాలామంది రావడం, వారిని అభినందించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో వారికి ఈ కొత్తగా వచ్చినటువంటి చైర్మన్ గారు అచ్యుత్ శంకరెడ్డి గారు, వారి యొక్క మిగతా సభ్యులందరికీ కూడాను మంచి అవకాశం ఇది. ఇప్పుడు మన గతంలో ప్రపోజల్స్ పంపించి ప్రసాద్ స్కీమ్ ద్వారా ఇప్పుడు అది కూడా కొంచెం ప్రయత్నపూర్వకంగా జరుగుతోంది మన శాసనసభ్యులు గారు యొక్క ఎంపీ గారు యొక్క కృషితో. ఈ నేపథ్యంలో ఇదే విధంగా కామన్ గుడ్ ఫండ్, దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ కామన్ గుడ్ ఫండ్ నుంచి సర్వశ్రేయనిధి దాని నుంచి కూడాను కొంత ఫండ్స్ ఇచ్చేందుకు మన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారి యొక్క కృషి మేరకు వారి యొక్క సహకారం కూడా అందించడానికి వారు కూడా ముందుకొచ్చారు. ఇదే విధంగా ప్రపోజల్స్ కూడా పంపమన్నారు, పంపిస్తున్నాం. అది కూడా ఒక 2-3 రోజుల్లో కూడా పంపడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈ అవకాశం స్వామివారికి ప్రత్యక్షంగా, స్వామివారి భక్తులకి ప్రత్యక్షంగా సేవ చేసే భాగ్యం దొరికినందుకు ఆ కుటుంబాలకి స్వామివారి ఆశీస్సులు ఉండబట్టే ఈ విధంగా దొరికింది. దీన్ని సద్వినియోగపరుచుకుని వారందరూ కూడాను ఈ 2 సంవత్సరాల్లో ఇంకా దేవస్థానం అభివృద్ధికి ఎంతో కృషి చేసి తద్వారా శాశ్వత పరిష్కార మార్గంలో దేవస్థానం యొక్క అభివృద్ధి చేస్తే ఎప్పటికి కూడా స్వామివారి ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయని, తద్వారా మేము కూడా సంపూర్ణంగా మా యొక్క సహకారం అందిస్తూ వారితో పాటు దేవస్థానాన్ని అభివృద్ధి దశలో తీసుకెళ్లేందుకు మేము కూడా మా కృషి కూడా మేము చేస్తామని తెలియజేస్తూ ఇది వాళ్ళందరినీ కూడా మేము
ఏమైనా వెళ్ళిపోతున్నా.
ఇప్పుడు గతంలో ఈ దేవస్థానానికి చైర్మన్గా ఉన్నటువంటి వాళ్ళ తండ్రి గారు ఉన్నారు. ఈరోజు మన ఈ ప్రమాణ స్వీకారం అయిన వెంటనే మనకు ఇక్కడ నిధులు వచ్చేటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పినారు. అయితే దాని పట్ల ఆయన ఎలా స్పందిస్తారు?
నెల్లూరు రూరల్ నరసింహకొండ దేవస్థానం చైర్మన్గా నాకు అవకాశం కల్పించిన నాకు కానీ, నా కుమారుడు కానీ, కోటంరెడ్డి గిరిధర్ శ్రీధర్ రెడ్డి మరియు గిరీష్ సహకారంతో మేము ఇద్దరు దేవస్థానం చైర్మన్గా నరసింహకొండలో ఇదే మొదటి ప్రథమంగా ఇద్దరు ఒక ఇంట్లో ఇద్దరు చైర్మన్ రావడం చాలా గొప్ప విషయం.
చూడండి.
మాకు గ్రాంట్ కూడా ఈ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ కూడా గత 2 రోజుల క్రితం 10 లక్షల రూపాయలు, 10 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. కేంద్రంలో 18 కోట్లు మంజూరు చేయడం కూడా వెంకయ్య నాయుడు సహకారంతో అది కూడా ముందుకు పోతూ ఉంది. త్వరలో ఒక నెలలో ఈ గ్రాంట్లు కానీ వచ్చేస్తే వసతులు, గెస్ట్ హౌసులు లేవు, ఇక్కడ బాత్రూమ్లు ఇవన్నీ కూడా లేవు. ఇవన్నీ మా టైం 2 సంవత్సరాల టైంలో మేము దేవస్థానం అభివృద్ధికి మా వంతు సహకారం అందిస్తామని వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చరిత్రలో ఏ దేవస్థానాన్ని కూడా తండ్రి కొడుకులు చైర్మన్ అయినటువంటి దాఖలు లేవు. అయితే ఈ అవకాశము, ఈ యొక్క భాగ్యము మాకు కలిగిందని చెప్పి మన శ్రీనివాసులు రెడ్డి గారు తెలుపుతున్నారు. ఇది ఇవాళ రిపోర్ట్.